పీవీ సింధు ఈ పేరుకి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదు. ఈమె ఎంతోమంది జీవితాలకు ఇన్స్పిరేషన్గా నిలిచింది. ప్రతి ఒక్కరికి ఈమె తెలిసే ఉంటుంది. చాలామందిని స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేసింది. హైదరాబాద్ నుంచి ఇండియా కోసము ఒలింపిక్లో చాలాసార్లు గెలిచింది. అయితే రెండుసార్లు మెడల్ని కూడా సంపాదించింది. అయితే రీసెంట్గానే హైదరాబాద్లో కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయాలని చెప్పేసి భూమి పూజ కూడా కంప్లీట్ చేసింది. ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా ద్వారా ప్రేక్షకులకు షేర్ చేసింది. అయితే దాంతో అభిమానులు చాలా ఖుషి అయ్యారు. తన రీసెంట్ హెల్త్ ఇష్యూస్ వల్ల ఇప్పుడు గేమ్స్లో సరిగ్గా ఆడకపోయింది. కానీ మంచి బ్యాకప్తోనే మళ్ళీ వస్తానంటూ చెప్పింది పీవీ సింధు. అయితే పీవీ సింధు త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతుంది. తన భర్త హైదరాబాద్లో ఒక టెక్ కంపెనీని మెయింటైన్ చేస్తున్నారు. ఇద్దరు ఫ్యామిలీస్కి ఎప్పటి నుంచో పరిచయం ఉంది అని తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరు వెడ్డింగ్ జైపూర్లో జరుగుతుందంట. హైదరాబాద్లో మాత్రం రిసెప్షన్ పెట్టుకుంటున్నారు. ఈ విషయం తెలిసిన నెటిజన్లు చాలా ఖుషి అవుతూ ఈ కాబోయే ఈ దంపతులకి బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. ఆల్ the best PV Sindhu, me marriage కోసం వెయిటింగ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. పీవీ సింధు కాబోయే భర్త ఫొటోస్ మనం కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చింటే అలా చూసి వెళ్ళిపోకుండా please like, share and subscribe చేయొచ్చు కదండి. మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్లీజ్ నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. యూట్యూబ్లో నేను కూడా సక్సెస్ అవుతాను.